నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. పార్టీ ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేలను అనర్హులుగా ప్రకటించాలని కోరుతూ భారాస దాఖలు చేసిన పిటిషన్ పై 3 నెలల్లోపు విచారణ పూర్తి చేయాలని తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ను సుప్రీంకోర్టు ఆదేశించింది. వ్యక్తుల ఇష్టాల ప్రకారం కాళేశ్వరం పనులు, నిర్మాణ పనుల్లో ఎన్నెన్నో వైఫల్యాలు, లోపాలను ఎత్తి చూపిన జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ ప్రభుత్వానికి నివేదిక అందజేత. రెండేళ్లు చదివాక బయటికి వెళ్ళొచ్చు. బీటెక్ కోర్సులు, సిలబస్లో విద్యార్థి అనుకూల మార్పులు, జేఎన్టీయూ R25 ముసాయిదా సిద్ధం. బీసీ రిజర్వేషన్లకు కేంద్రమే అడ్డు, వాటి సాధనకు ఢిల్లీకి వెళ్తాం, జనహిత పాదయాత్రలో రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్. టీచర్ల పదోన్నతుల ప్రక్రియ షురూ, రేపటి నుంచి కౌన్సిలింగ్. 11 నాటికి పూర్తి, షెడ్యూల్ జారీ చేసిన పాఠశాల విద్యాశాఖ, 3867 మందికి ప్రయోజనం. భారత్ రష్యా బంధంపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విరుచుకుపడ్డారు. తనకేం సంబంధం లేదంటూనే శాపనార్థాలు పెట్టారు. క్రీడా వార్తలు. భారత్, ఇంగ్లాండ్ మధ్య జరుగుతున్న చివరిదైన ఐదో టెస్టులో ఆట ముగిసే సమయానికి 6 వికెట్ల నష్టానికి 204 పరుగులు చేసింది భారత్. నేటి సూక్తి: బాధలో నవ్వడం తెలిసిన మనిషికి ఈ ప్రపంచంలో బ్రతకడం పెద్ద కష్టమేమీ కాదు. ఆరోగ్య చిట్కా: వాకింగ్లో హెడ్ ఫోన్స్ ఉపయోగించకూడదు. నిన్నటి జీకే. ఐపీఎల్ 2025 విజేత ఎవరు? జవాబు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు. నేటి జీకే. భారతదేశంలో మొట్టమొదటి అండర్ వాటర్ మ్యూజియంను ఏ రాష్ట్రంలో ఏర్పాటు చేయనున్నారు?